Neethi Kathalu T V.
కృష్ణానది ఒడ్డున ఉన్న లక్ష్మీపురం అనే గ్రామంలో పాపయ్య అనే ఒక వ్యక్తుండేవాడు. అతనికున్న ఆస్తికి అతని పిసినారితనానికి అస్సలు పొంతననేదే ఉండేది కాదు. ఊర్లో అందరికంటే ఎక్కువ పొలం, పశువులు ఉన్నా ఖర్చు పెట్టడానికి మాత్రం ప్రాణం పోయేది. అమావాస్య రాత్రి లక్ష్మీపురమంతా చిమ్మ చీకట్లో మునిగిపోయింది. కాని పాపయ్య ఇంట్లో మాత్రం ఒక మూల చిన్న ప్రమిదిలో దీపం మినుకు మినుకుమంటోంది. ఏవండి, ఈ దీపం ఇటువైపు జరపరాదు? సూదిలో దారం ఎక్కించలేకపోతున్నాను, కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి.
ఎందుకు? అక్కడున్న వెలుతురు జాలదా? కళ్ళు పెద్దవి చేసుకొని చూడు, కనిపిస్తుంది. దీపాన్ని అటు ఇటు జరిపితే నూనె ఒలికిపోతుంది. ఒక్క చుక్క నూనె ఎంత విలువైందో నీకు తెలుసా? ఒక పూట గంజి గాచుకోవచ్చా నూనెతో.
తెలుసండి, మీరు రోజు చెప్తారు కదా. కానీ కనీసం ఇంకో దీపమైనా వెలిగించరాదు? పక్క గదిలోకి వెళ్ళాలంటే పాము మీద కాలు వేస్తామో తేలు మీద కాలేస్తామోనని భయంగా ఉంది. పాపయ్య లెక్కల పుస్తకం మూసి,
చూడు శాంతమ్మ, అనవసరమైన భయాలు పెట్టుకోకు. మన ఇంట్లోకి పాములు తేళ్లు ఎందుకొస్తాయి? అవి కూడా ఖర్చుకు భయపడి మన ఇంటి దరిదాపులకి రావు. ఇంకో దీపం వెలిగిస్తే రెట్టింపు నూనె ఖర్చు, అంటే మన సంపాదనలో సగం గంగలో కలిపినట్టే. ఆదా చేయటం నేర్చుకో.
శాంతమ్మ నిట్టూర్చి, ఆదా కాదండి ఇది. వచ్చే నెలలో ఊరి జాతర వస్తుంది. అందరూ కొత్త బట్టలు కొనుక్కుంటున్నారు. నా చీర చూసారా, ఎన్ని కుట్లేసినా చిరిగిపోతూనే ఉంది. జాతరకు కట్టుకోవడానికి ఒక కొత్త చీర.
ఆపు, జాతర కొత్త బట్టలు అంటూ డబ్బు దండగ చేసే ఆలోచనలు చేయబాకు. ఉన్న బట్టలకే ఇంకో నాలుగు కుట్లేసుకో, చూడ్డానికి ఇంకా అందంగా ఉంటుంది. దాన్ని డిజైనర్ శారీ అని చెప్పు. పట్నంలో ఇలాంటి వాటికే రేటెక్కువ, నీకు తెలీదులే.
మీకు డబ్బు తప్ప ఇంకేం కనిపించదు
డబ్బు కనిపిస్తే తప్పేంటి? లక్ష్మీదేవిని పూజించాలి గాని దుబారా చేయకూడదు. సర్లే, ఇంక పడుకో, దీపం ఆర్పేస్తున్నాను, నూనె వృధా అయిపోద్ది
అంటూ పాపయ్య దీపాన్ని ఫూ అని ఊదేశాడు. ఇల్లంతా చిమ్మ చీకటి అలుముకుంది. మరుసటి రోజు ఉదయం ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గర నలుగురు మనుషులు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అందులో రాముడు, లింగయ్య కూడా ఉన్నారు. వాళ్ళ చర్చ పాపయ్య పిసినారితనం మీదకే వెళ్ళింది.
చూసావరా రాముడు, నిన్న రాత్రి పాప ఇంటో ఏం జరిగిందో? పాపం శాంతమ్మదిని గారు ఒక్క కొత్త చీర అడిగినందుకు పాపయ్య నానా మాటలు అన్నాడంట. నాకు తెలుసు లింగయ్య, నేను అటుగా వెళ్తుంటే వాళ్ళ మాటలు నా చెవిని పడ్డాయి. పాపం శాంతమ్మదిన, వాడి దగ్గర డబ్బుండే ఏం లాభం? ఆడిదెండు తినేవాళ్ళని చూసి ఓరవలేడు. ఆడి పిసినారితనం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పోయినాడాది ఆడికి జ్వరం వస్తే వైద్యుడి దగ్గరికి వెళ్తే డబ్బులైపోతాయని యాపాకు రసం తాగి పడుకున్నాడు. మూడు రోజులు సావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడాడు.
అవునవును, నాకు గుర్తొస్తుంది. అయినా వాడికి బుద్ధి రాలేదు. వాడి దగ్గరున్న డబ్బు వాడికి సుఖం లేదు, పక్కాలకి సుఖం లేదు. ఆ డబ్బుని భూమిలో పాతిపెట్టి దానిమీద పాములా కాపలా కాత్తన్నాడు.
రాముడు ఆలోచనలో పడి,
ఇలాగే వదిలేస్తే లాభం లేదు. వాళ్ళలో మార్పు తీసుకురావాలి. వాడికి డబ్బు మీద ఉన్న వ్యామోహాన్ని ఉపయోగించుకుని వాడికి గుణపాఠం చెప్పాలి. నా దగ్గర ఒక పథకం ఉంది. ఏంటది రాముడు, మళ్ళీ ఏం ప్లాన్ చేశావు? నీ ప్లాన్లవి భలేగుంటాయి, కానీ కొన్నిసార్లు బెడిసి కొడతాయి మరి. లేదు, ఈసారి పక్కాగా పనిచేస్తుంది. పాపయ్యకు ఆశ ఎక్కువ. సులువుగా ఒక్క పైసా ఖర్చు లేకుండా డబ్బు సంపాదించాలంటే ఎంతకైనా తెగిస్తాడు. మనం వాడి ఆశనే ఎరగావేసి వాడి పిసినారితనానికి చరమగీతం పాడాలి. అందుకు నువ్వు నాకు సహాయం చెయ్యాలి. నీతో నాకెప్పుడూ ఆపదే. సరే చెప్పు, ఏం చేయాలి?
రాముడు లింగయ్య చెవిలో ఏదో చెప్పాడు. లింగయ్య నవ్వుతూ,
అబ్బో, భలే ప్లానేసావురా. పాపయ్య దీనికి ఖచ్చితంగా పడతాడు. ఆణ్ణి ఊరించటమే మన పని. కాని మనల్ని నమ్ముతాడా? ఆడసలే మహాజిత్తులు మారి. నమ్మేలా చేయటమే మన పని. మనం చాలా జాగ్రత్తగా నమ్మకంగా నటించాలి. మన మాటల్లో నిజాయితీ కనిపించాలి. అప్పుడే పాపయ్య మన వల్లో చిక్కుతాడు. పద, ముందుగా మన ప్రచారాన్ని మొదలు పెడదాం.
రెండు రోజుల తర్వాత రాముడు లింగయ్య కావాలని పాపయ్య ఇంటి ముందు నుండి నడుచుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ చాలా రహస్యంగా ఆతృతగా మాట్లాడుకుంటున్నట్టు నటిస్తున్నారు. వాళ్ళ చేతిలో కొన్ని ఆకుపసర్లు, చిన్న మూటా ఉన్నాయి. పాపయ్య వాళ్ళని చూసి తన ఇంటి అరుగు మీద నుండి గమనించసాగాడు.
ఎరా రాముడు, లింగయ్య, ఎక్కడికి పరుగు? చేతిలో ఏదో మూటలున్నాయి. ఏదైనా గుప్తని దొరికిందా ఏంటి? నా కన్నుగప్పేదో చేస్తున్నట్టున్నారే.
రాముడు ఉలిక్కిపడినట్టు నటించి,
అయ్యో పాపయ్య అన్నా, నువ్వా? ఇక్కడే ఉన్నావా? మేము నిన్ను చూడలేదు. ఏమీ లేదు, ఊరికే అడవిలోకి వెళ్ళొచ్చాం. అడవిలోకా? ఈ ఎండలోనా? మీ మొఖాలు చూస్తుంటే ఏదో పెద్ద రహస్యం దాస్తున్నట్టుందే. నా దగ్గర దాపరికం ఎందుకురా, చెప్పండి, లేకపోతే ఊరంతా డప్పు కొట్టేస్తాను. అది చెప్పకూడని రహస్యం అన్నా, చెప్తే దాని శక్తి పోతుంది. మమ్మల్ని వెళ్ళనివ్వు. ఏంటి శక్తి పోతుందా? ఏంట్రా అది? నా దగ్గర చెప్పకపోతే ఊరి పెద్ద కొండయ్య గారి దగ్గర పంచాయతీ పెడతాను. ఏదో తప్పుడు పని చేస్తున్నారని చెప్తాను. అయ్యో, అంత మాట అనకన్నా. సరే, నీ మీద నమ్మకంతో చెప్తున్నావు, ఎవరికీ చెప్పకు. మేము అడవిలో ఒక అద్భుతమైన మొక్కని కనుక్కున్నాం. ఏంటి అద్భుతమైన మొక్క? అదేం చేస్తుంది?
పాపయ్యన్న, అది పేదరికాన్ని దూరం చేస్తుంది. ఆ మొక్కాకులతో ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే రాగిని బంగారంగా మార్చొచ్చు.
పాపయ్య కళ్ళు పెద్దవి చేసి,
ఏంటి, రాగిని బంగారంగా మార్చొచ్చా? మీరు చెప్పేది నిజమేనా? మాకు అవసరమేముందన్నా, మేమెందుకు అబద్ధం చెప్తాం? ఇది మాకు ఒక సిద్ధపురుషుడు చెప్పిన రహస్యం. మేమిప్పటికే ఒక చిన్న రాగి ముక్కని బంగారంగా మార్చి కంసాల దగ్గర పరీక్ష కూడా చేయించాం. ఇది మేలిమి బంగారం అని చెప్పాడు.
పాపయ్య ఆశగా,
నిజమా? అయితే మీరిప్పుడేం చేస్తున్నారు? ఆ పూజకి కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కావాలి. అవి చాలా ఖరీదైనవి. వాటి కోసం డబ్బులు కూడబెడుతున్నాం. ఒక పెద్ద రాగి బిందెని బంగారంగా మారిస్తే మనందరం కోటీశ్వరులం అయిపోవచ్చు కదా.
పాపయ్య తనలో తాను,
వీళ్ళు చెప్పేది నిజమైతే నా పంట పండినట్టే. నా దగ్గరున్న పాత రాగి బిందెలన్నీ బంగారం అయిపోతాయి. ఇంక నేను ఈ ఊరికే రాజునవుతాను. ఒరేయ్, ఆ పూజకి ఎంత ఖర్చు అవుద్ది? చాలా అవుతుందన్నా. దాదాపు ఒక వెండి రూపాయి ఖర్చవుతుంది. ఆ డబ్బుతో హిమాలయాల నుంచి తెప్పించిన మూలికలు కొనాలి. అప్పుడే పూజ సిద్ధి.
పాపయ్య ముఖం చిన్నబుచ్చుకొని,
వెండి రూపాయా? అమ్మో, అంత డబ్బే నా దగ్గర అంత లేదు. అయితే మా వల్ల కాదన్నా, మేం వేరే దాతను చూసుకుంటాం. కానీ ఒక షరతు, ఎవరైతే డబ్బు సాయం చేస్తారో వాళ్ల రాగి వస్తువుల్నే బంగారంగా మార్చాలి. వచ్చిన బంగారంలో సగం వాళ్ళకి, సగం మాకు.
పాపయ్య వెంటనే,
ఆగాగు, ఎక్కడికి ఎలబాకండి. నేను నేనిస్తానుగా ఆ వెండి రూపాయి. కానీ నా రాగి బిందెను మాత్రమే మీరు బంగారంగా మార్చాలి. వచ్చిన బంగారంలో పావు వంతు మీకు, ముప్పా వంతు నాకు.
రాముడు నవ్వు ఆపుకుంటూ,
చూసావా లింగయ్య, పాపయ్యన్న ఎంత తెలివైనవాడో. సరే అన్నా, మాకు సమ్మతమే. కానీ పూజ రాత్రికి రాత్రే చెయ్యాలి. నువ్వు మాతో రావాలి. కానీ పూజ పూర్తయ్యే వరకు కళ్ళు తెరవకూడదు. సరే సరే, నాకన్నీ సమ్మతమే. ఈ రాత్రి పూజ పెట్టుకుందాం. నేను డబ్బు రాగి బిందె సిద్ధం చేస్తాను.
ఆ రోజు రాత్రి పాపయ్య, రాముడు, లింగయ్య ఊరి చివరున్న అడవిలోకి వెళ్లారు. లింగయ్య ఒక పెద్ద చెట్టు కింద పూజకు ఏర్పాట్లు చేశారు. వాళ్ళు ముందే ఒక రాగి బిందెకు బంగారు రంగు వేసి దాన్ని పొదల్లో దాచిపెట్టారు.
పాపయ్యన్న, నువ్విక్కడ కూర్చొని కళ్ళు గట్టిగా మూసుకో. మేం పూజ మొదలు పెడుతున్నాం. మేం చెప్పే వరకు కళ్ళు తెరవద్దు, ఎలాంటి శబ్దమూ చెయ్యొద్దు. సర్లేరా రాముడు, మీరు చెప్పినట్టే చేస్తాను. త్వరగా కానివ్వండి. నా బంగారం నా కళ్ళ ముందు ఎప్పుడు కనబడుతుందా అని ఆత్రంగా ఉంది.
పాపయ్య కళ్ళు మూసుకున్నాడు. రాముడు, లింగయ్య నవ్వాపుకుంటూ పూజ మొదలుపెట్టారు. లింగయ్య ఏదో మంత్రం చదువుతున్నట్టు,
ఓం గిలిగిలిగిలి, పాపయ్య పిసినారితనం తొలగిపోవాలి.
ఓం ఘటం ఘటం ఘటం, రాగి బిందె బంగారమై వెలగాలి. శాంతమ్మ వదినకి కొత్త చీర రావాలి. రేయ్, ఏంట్రా మంత్రాలు? అవేదో కొత్తగా ఉన్నాయి. ఇవి సిద్ధపురుషులు చెప్పిన శక్తివంతమైన మంత్రాలన్నా నీకు అర్థం కావలే. నువ్వు నోరు మూసుకోనుండు.
వాళ్ళు అరగంట పాటు ఇలాగే ఏవేవో పిచ్చి మంత్రాలు చదివారు. ఆ తర్వాత పాపయ్య తెచ్చిన రాగి బిందెను పొదల్లో పెట్టి వాళ్ళు తెచ్చిన బంగారు రంగు బిందెను యాగం గుండం ముందు పెట్టారు. ఆ తర్వాత పాపయ్యను పిలిచారు.
పాపయ్యన్నా లే, పూజ ఫలించింది. నీ adrustam పండింది. కళ్ళు తెరిచి చూడు.
పాపయ్య ఆత్రంగా కళ్ళు తెరిచాడు. తన కళ్ల ముందు బంగారు రంగులో తలతలా మెరిసిపోతున్న బిందెని చూసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు.
అద్భుతం, అద్భుతం! ఇది నిజంగా బంగారమేనా? నా కళ్ళ నేనే నమ్మలేకపోతున్నానే. నేను కోటీశ్వరుణ్ణి అయిపోయాను.
అదే సమయంలో ఊరి పెద్ద కొండయ్య మరికొందరు గ్రామస్తులు కాగడాలు పట్టుకుని అక్కడికొచ్చారు.
ఏంట్రా పాపయ్య, ఈ రాత్రిపూట అడవిలో ఏం చేస్తున్నావు?
పాపయ్య గర్వంగా,
రండి పెద్దయ్యా రండి, నా adrustam చూడండి. నేను రాగిని బంగారంగా మార్చాను. ఇంకా ఈ ఊర్లో నాకంటే ధనవంతుల్లేడు.
రాముడు నవ్వుతూ
ఆగు పాపయ్య, నీ భ్రమ నుండి బయటికి రా. అది బంగారం కాదు, బంగారం రంగు వేసిన రాగి బిందె చూడు.
అంటూ రాముడు ఒక రాయి తీసుకుని బిందె మీద గీకాడు. పైనున్న బంగారు రంగు పోయి లోపలున్న రాగి బయటపడింది. పాపయ్య షాక్ అయ్యి,
మోసం, నన్ను మోసం చేశారు. నా వెండి రూపాయేది? వాళ్ళు నిన్ను మోసం చేయలేదు పాపయ్య, నీకు కనువిప్పు కలిగించారు. నీ పిసినారితనానికి, నీ అత్యాశకు గుణపాఠం చెప్పారు. అవును పాపయ్యన్నా, నువ్విచ్చిన వెండి రూపాయితో మేం ఊరోళ్ళందరికీ రేపు జాతరలో అన్నదానం ఏర్పాటు చేశాం. నువ్వు నీ భార్యకి ఒక్క చీర కొనివ్వలేకపోయావు. కానీ నీ డబ్బుతో ఊరంతా కడుపు నిండా తింటుంది. డబ్బును దాచుకోవటంలో కాదు పాపయ్య, నలుగురితో పంచుకోవటంలోనే అసలైన ఆనందం ఉంటుంది. నీ దగ్గర ఉన్న సంపద నీకు సుఖాన్ని ఇవ్వనప్పుడు అది ఉండి ఏం లాభం?
పాపయ్య తలదించుకున్నాడు. అతని కళ్ళ నుండి నీళ్లు కారాయి. అతనికి మొదటిసారిగా తన తప్పు తెలిసొచ్చింది. ఆ రోజు జరిగిన సంఘటన పాపయ్య జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అతను తన పిసినారితనాన్ని వదిలేశాడు. తన సంపదను మంచి పనులకు ఉపయోగించటం మొదలుపెట్టాడు. ఊరి ప్రజలందరూ అతనిలో వచ్చిన మార్పుకు సంతోషించారు. పాపయ్య, శాంతమ్మ ఇద్దరూ కొత్త బట్టలు కట్టుకుని జాతరకొచ్చారు. శాంతమ్మ ముఖం ఆనందంతో వెలిగిపోతోంది.
ఏంటి పాపయ్యన్నా, వదినగారికి కొత్త చీర కొన్నావా? భలే ఉందే.
పాపయ్య నవ్వుతూ,
ఒక్క చీరేంట్రా, పది చీరలు కొన్నాను. నా భార్య సంతోషం కంటే నాకేదీ ఎక్కువ కాదు.
అన్నదానం భలే జరుగుతుందన్నా, అంతా నీ పుణ్యమే. నా పుణ్యం కాదురా, మీ పుణ్యం. మీరే నా కళ్ళు తెరిపించారు. డబ్బు సంపాదించటం ఎంత ముఖ్యమో దాన్ని నలుగురితో పంచుకొని సంతోషంగా బతకటం అంతకంటే ముఖ్యమని తెలుసుకున్నాను. రండి, అందరం కలిసి భోజనం చేద్దాం.
ఈ కథలోని నీతేంటంటే, పిసినారితనం, అత్యాశ మనిషిని నాశనం చేస్తాయి. సంపదను నలుగురితో పంచుకోవడంలోనే నిజమైన ఆనందం, సంతృప్తి ఉన్నాయి. గోదావరి నది తీరాన గుడివాడ అనే ఒక చిన్న పల్లె కలదు. ఊరి చుట్టూ పచ్చని పొలాలు, చక్కని వాతావరణం, ఎంతో ఆహ్లాదకరమైన గ్రామం. ఊరంతా సిరి సంపదలతో నిండి ఉంటుంది. ఎవరి దగ్గర ఏమున్నా చక్కగా పొరుగు వాళ్లతో పంచుకునే మంచి స్వభావం ఉన్నవారు. కాని ఆ ఊర్లో ఒక ఇంటివారు మాత్రం వేరే రకం. ఈ గ్రామంలో వేమన, మంగమ్మ అనే దంపతులున్నారు. వీళ్లకు మంచి పొలాలు, పెద్ద రైస్ మిల్లు, ఊర్లో పెద్ద ఆస్తులున్నవారు. ఇంత ఉన్నప్పటికీ వేమన చాలా పిసినారి. వీళ్లకు రాజేష్, సురేష్ అనే కొడుకులున్నారు. పెద్ద కొడుకు రాజేష్ తండ్రికి రైస్ మిల్లులో తోడుగా ఉంటాడు. చిన్న కొడుకు సురేష్ ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తాడు. ఒకరోజు ఉదయం వేమన తన భార్యని ఇలా అంటున్నాడు.
ఏం వండుతున్నావు?
పిల్లలకు కాస్త టిఫిన్ చేస్తున్నాను.
రాత్రన్నం మిగిలింది కదా,
వాళ్ళు తినలేరు కదా.
సద్దన్నం చేసి పెడితే తినేవాళ్ళు కదా.
మనం తిందాంలేండి.
అలాంటి అలవాట్లు నేర్పకు.
మరేం చేయమంటారు?
రాత్రి మిగిలిన అన్నాన్ని పెరిగేసి పెట్టి తింటే కడుపులో చాలా చల్లగా ఉంటుంది.
సరేలేండి, ఇంక నుండి అలానే చేస్తాను. మంగమ్మ మనసులో ఇలా అనుకుంటుంది. రోజు రోజుకి నీ పిసినారితనంతో వేగలేక చస్తున్నాం. పిల్లల్ని కూడా తృప్తిగా భోజనం చెయ్యనివ్వడేమో.
అసలు ఎందుకంత వండావు? మన ముగ్గురికి సరిపోయేట్టు వండలేవా?
ఇదేంట్రా బాబు, ఉదయం అయ్యేసరికి ఇలా తినేస్తున్నాడు అని మనసులో అనుకుంటుంది.
సర్దుబాటుతనం నేర్చుకో.
రోజు అలా జరగదు కదండి, ఒక్కొక్కసారి అనుకోకుండా అలా అయిపోతుందిలే.
సర్లేగాని ఇప్పుడు టిఫిన్ అయినా వాళ్ళిద్దరికి సరిపోయినట్టు చేసావా?
అమ్మో, వీళ్ళిద్దరూ మిగలకుండా తినేస్తే సరిపోతుంది. లేదంటేనా నాకితను అసలు ఇంట్లో ఉంచేటట్టే కనిపించడం లేదు.
ఇంతకీ వీళ్ళిద్దరు లేచారా లేదా?
బయటికెళ్లారండి.
సర్లే, నీ పన్ను గాని.
అలాగేనయ్యా.
వాళ్ళొచ్చాక నన్ను కలవమని చెప్పు.
అలాగే చెప్తాను. ఈ లోపలే రాజేషు, సురేషు వచ్చారు.
అమ్మా, ఏం చేశావు?
మీరిష్టంగా తింటారని దోశలు వేశాన్రా.
అబ్బా, చాలా మంచి పని చేశావమ్మా.
అమ్మా, ఇంతకీ నాన్న చూసారా?
చూడటమేమిట్రా, ఎప్పటి వరకు నాకు ఆ పంచాయతీయే సరిపోయింది.
నిన్నేమన్నా అన్నారా అమ్మా? నాన్న సంగతి తెలుసు కూడా ఏమన్నా అన్నారా అని అంటావేంట్రా?
ఏమనకపోతేనే ఆశ్చర్యపోవాలి.
అది మాత్రం నిజమేనమ్మా.
ఎప్పుడు ఉన్నదే కదరా.
అవును.
మీరు కడుపు నిండా తినండి, ఏమీ మిగల్చకుండా.
అలాగేనమ్మా. వండితేనే తిడతాడు, ఇక మిగిల్చితే ఇంకేమన్నా ఉందా? అమ్మా, చాలా బాగుంది టిఫిన్. పల్లీలు కొబ్బరి చచ్చడి చాలా బాగుందమ్మా. నాన్న ఇవన్నీ చూసారా?
లేదురా.
అవునా? చూడకుండానే అన్ని తిట్టారంటే ఇవన్నీ చూస్తే ఇంకేమన్నా ఉందా?
మీరు తిన్నాక మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళండి, మిమ్మల్ని రమ్మని చెప్పారు.
అలాగే వెళ్తామమ్మా.
సురేష్, రాజేష్ తినడం అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తారు.
నాన్నగారు, మీరు రమ్మన్నారని అమ్మ చెప్పింది. ఆ, వచ్చారా? వచ్చానన్నా. నువ్వీరోజు ఉద్యోగానికి వెళ్తావా? వెళ్తానన్నా. ఈరోజు సెలవు లేదైతే. ఏనాన్నా, పనేమైనా ఉందా? పొలానికి ఎరువులేసే పనుంది, మరి సెలవు లేదు కదా. ఈరోజైతే సెలవు లేదు నాన్నా, రేపు సెలవుంది, నేను వేసేస్తానుగా. ఈరోజు మన రైస్ మిల్లు దగ్గర పని చాలా ఎక్కువగా ఉంది. అవునా? లేకపోతే ఆ పని నీకే అప్పజెప్పేవాణ్ణి. రేపు వేస్తానులే నాన్న అయితే. సరేలే, ఈరోజు మరి నువ్వు సెలవు పెట్టకు. అలాగే నాన్న. నీకు నిన్న మన పక్కూరి సుబ్బారావు ఖాతా చూడమని చెప్పాను, చూశావా? చూశానన్నా. అతను మనకి ఎంత ఇవ్వాలి? ఇంతకుముందు ఇరవై ఐదు బస్తాలు తీసుకెళ్లారు. మనకి డబ్బులెంత ఇచ్చారు? ఐదు వేలు ఇచ్చారు. అన్నీ బాగానే రాశావుగా? బాగానే రాశానన్నా. ఈరోజు సుబ్బారావు గారు బియ్యం బస్తాల కోసం వస్తారు, అందుక అతని ఖాతా చూడమని చెప్పారు. అవును నాన్నా, మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు సమయం అవుతుంది, నేను వెళ్తాను. సరే సరే, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. అలాగే నాన్నా. సరే, నువ్వు వేగంగా బయలుదేరితే మనం కూడా రైస్ మిల్లుకి వెళ్ళాలి. నా పని కూడా అయిపోయిందన్నా. ఈరోజు రైస్ మిల్లుకి చాలామంది బియ్యం బస్తాలు తీసుకెళ్ళడానికి వస్తారు. అయితే మనం త్వరగా వెళ్దాం నాన్నా.
ఇలా మాట్లాడుకుంటూ రైస్ మిల్లు దగ్గరికి వెళ్తారు. ఈ లోపల కూలీలు కూడా మిల్లు దగ్గరికి వస్తారు.
ఈరోజు ఎక్కువ పనుందని చెప్పి అందరినీ వేగంగా రమ్మని చెప్పాను కదా. మేము అందుకే వచ్చేసామయ్యా. మిగతా వారెక్కడున్నారు? వత్తంటారు రమణగారు. ఎవరికీ సమయానికి వద్దామనే ఉండదు. సర్లేనన్నా, మీరు తాళం తీసి దుకాణం తీయండి. ఒక్కరికి కూడా బుద్ధి లేకుండా పోతుంది. డబ్బులు తీసుకుంటున్నామని కొంచెం కూడా లేదు. అలా ఏం లేదులేండి, సమయానికి రావాలి కదా.
మిగతా కూలీలు వస్తారు.
అయ్యో, బాగా ఆలస్యమైనట్టుంది. ఈరోజు తనతో తిట్లు కావాల్సిందే. ఆ, ఈ పిసినారోడికి బాగా బలైపోయినట్టున్నాం.
సమయానికి బస్సులు దొరక్క ఆలస్యమైందయ్యా. ఏదో ఒక సాకులు చెప్పటం మీకు బాగా అలవాటైన పనేగా. అట్ట ఏం కాదయ్యా, పనికొచ్చిందే ఆలస్యం. ఇంకా మాటలెందుకు గాని త్వరగా పనిచేసి పెట్టండి. అట్టగేనయ్యా. త్వర త్వరగా పని కానియండి, లారీలొచ్చి బయటున్నాయి. నానా, సుబ్బయ్య గారు వచ్చారు. ముందు అతనికి ఎన్ని బస్తాలు కావాలో అడిగి వివరం తెలుసుకో. ఒక యాభై బస్తాలు కావాలన్నారు. అయితే ముందుగా సుబ్బయ్య గారికే లారీ లోడ్ చేయించు. అలాగే వేయిస్తానన్నా.
ఇలా వీళ్ళ వ్యాపారం జరుగుతూ ఉండగా ఒకరోజు వేమన గారి ఇంటికి చుట్టాలొస్తారు. మంగమ్మ పుట్టింటి వాళ్ళు, వాళ్ళ అన్నయ్యలు వదినలు వస్తారు. అన్నయ్య, వదినలు బాగున్నారా?
మేం బాగానే ఉన్నాం. మీరు బావున్నారా?
ఎన్ని రోజులైంది మీరొచ్చి?
తీరిక లేక రాలేకపోయాం.
మనుషులన్నాక మనకి ఎప్పుడూ తీరికుండదు, మనమే తీరి. వేమన వస్తారు. వేమన వీళ్ళందర్నీ చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి
ఏమైందిరా బాబు, వీళ్ళందరూ కట్టకట్టుకుని ఒకేసారి వచ్చారు ఏంటి
అని అనుకుంటూ ఉంటాడు మనసులో.
చుట్టాలందరూ బావున్నారా?
బాగున్నాం బావగారు, మీరు బాగున్నారా?
ఆ బావున్నామేదో.
సరే, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను లోపలికెళ్ళి పానీయాలు ఏమైనా తీసుకొనొస్తాను.
ఎండను పడి వచ్చినట్టున్నారు, మజ్జిగ ఏదైనా తీసుకురా.
హా, అలాగే. మంగమ్మ లోపలికి వెళ్లడం చూసి వేమన తన వెనకాల వెళ్ళాడు.
ఏంటి ఒక్కసారిగా సంతంతా వచ్చి మనింటి మీద పడ్డారు?
వాళ్ళు చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, అలా మాట్లాడతారేంటి?
ఎందుకు? తిండి దండగా.
అలా అనుకుంటే బంధుత్వాలు ఎలా బాగుంటాయి?
ఇంతకీ ఏం వంట చేస్తావు?
ఏవైనా రెండు కూరలు చేసి సాంబార్ చేస్తాను.
ఎందుకు? ఒక్క కూర చెయ్యి, పెరుగుందిగా సరిపోతుందిలే.
ఈయన పిసినారితనంతో పరువు తీసేలా ఉన్నాడు అని అనుకుంటుంది.
అలాగే అన్నం కూడా కొంచెం వండు.
ఇదంతా విన్న చుట్టాలు,
ఏంటితను మరీ ఇంత పిసినారోడా? ఇలాంటి వాడితో పాపం సంసారం ఎలా ఈదుతుందో మంగమ్మ.
భోజనాలు చేద్దురు గాని రండన్నయ్య, వదినలు.
వేమనగారు అన్నీ చాలా పొదుపుగా వాడుతున్నట్టున్నారు.
ఆయన అన్ని చాలా జాగ్రత్తగా వాడుతారు.
జాగ్రత్త, పొదుపు ఉండొచ్చు కాని అవి అన్ని విషయాల్లో పనికిరావు.
హా, అవును.
మరి తిండి విషయంలో కూడానా?
ఆ రోజు రాత్రి అలా గడిచిపోగా ఉదయం చుట్టాలు లేచి మంగమ్మతో ఇలా అంటున్నారు.
ఈరోజు వంటంతా మేమే చేసుకుంటాం.
అదేంటి, నేనుండగా మీరు వంట చేసుకోవడం ఏమైనా బాగుంటుందా?
ఈ ఒక్కరోజుకి ఏం పర్వాలేదు.
అది చూసిన వేమన,
ఏంటి వాసనలు, డబ్బులంతా ఇలాగే వృధా చేస్తున్నావు.
మేం మా డబ్బుల్తో చేస్తున్నాం. వేమనగారు, మీ డబ్బులు వృధా కాదులేండి.
అవునయ్యా. ఇలా వంట చేసుకుని చుట్టాలు వేమన కుటుంబమంతా కూడా కడుపు నిండా సంతృప్తిగా తింటారు. ఆ రోజు నుండి వేమన అవసరమైనప్పుడు ఖర్చు పెట్టి బంధువులను ఎలా గౌరవించాలో తెలుసుకున్నాడు. ఈ కథలోని నీతేంటంటే, ధనం ఎంత దాచుకున్నా బంధువులు లేకపోతే మనిషి ఒంటరివాడే.